వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుని జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. వినాయకుడు మూషిక వాహనుని అనే రాక్షసుని సంహరించడానికి అవతరించినాడు. ఈ మూషిక వాహన రాక్షసుడు బ్రహ్మతో ఒక వరం పొందింటాడు. నాకు దేవతల చేత కానీ, మానవుల చేత కానీ, జంతువుల చేత కానీ, మృగాల చేత కానీ నాకు మరణం ఉండకూడదని బ్రహ్మ అందుకు వరమిచ్చి సహకరించింటాడు. ఆ వరము దేవతలు చంపలేరు మూషిక వాహనుని, మూషిక రాక్షసుని. అందుకోసమై ఈ వినాయకుడు జన్మం తప్పనిసరి. ఈ వినాయకుడు పార్వతీదేవి ఈశ్వరుడు లేని సమయమున ఈశ్వరుడు ఒక తపస్సుకి పోయినప్పుడు ఒక పసుపుతో వినాయకుడిని చేసి ప్రాణం పోసి ద్వారము కాడ, వాకిలి ద్వారము కాడ ఎవరిని రానివ్వద్దని చెప్పి పార్వతీదేవి స్నానానికి వెళ్ళింటది. అప్పుడు ఈశ్వరుడు వస్తాడు. ఆ ఈశ్వరుడు వచ్చినప్పుడు వినాయకుడు లోపలికి విడసనంటాడు. అప్పుడు ఈశ్వరుడు ఎవడివిరా నీవు అని వాళ్ళ ఇద్దరి మధ్యలో ఘోరాతి ఘోరంగా యుద్ధం జరుగుతుంది. అప్పుడు ఈశ్వరుడు వినాయకుని తల శూలంతో తీస్తాడు. అప్పుడు ఆ శూలంతో వినాయకుని తల తీసిన తర్వాత ఆ తల బూడిద అవుతుంది. ఆ తల పోవడంతో ఉత్త మండెం మాత్రమే మిగులుతుంది. అప్పుడు పార్వతీదేవి వచ్చి నా కొడుకుని ఎవరు చంపిందని అంటే, అప్పుడు ఈశ్వరుడు ఎవరు దేవి ఈ పిల్లవాడంటే మన కుమారుడు అని పార్వతీదేవి చెప్తుంది.
అప్పుడు నాకు ఈ పిల్లవాడు ఖచ్చితంగా బతకాలి, నా కొడుకు నాకు కావాలని పార్వతీదేవి పట్టుపట్టడంతో అప్పుడు దేవతలందరూ వచ్చి ఈశ్వరుని తప్పకుండా ఈ పిల్లవాడిని బ్రతికించమని కోరగా, తల లేదు, తల భస్మమైపోయిందని ఈశ్వరుడు చెప్పగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక గజేంద్రుడు చనిపోయింటాడు, ఏనుగు చనిపోయింటుంది. అప్పుడు అక్కడ ఏనుగు తల ఉంది, తీసుకొని వచ్చి అతికించు అని శ్రీ మహావిష్ణువు చెప్పగా, అప్పుడు ఆ ఈశ్వరుడు ఆ ఏనుగు తలను తెచ్చి వినాయకునికి అతికిస్తాడు. అప్పుడు వినాయకుడు గజేంద్ర వినాయకుడు అని పేరు వస్తుంది. అప్పుడు ఆ వినాయకుడు తర్వాత మూషిక వాహని రాక్షసుని సంహరిస్తాడు. అదే ఆ మూషికమనగా ఎలుక. ఆ ఎలుక వాహనమే వినాయకునికి వాహనంగా మారుతుంది. ఆ మూషిక రాక్షసుని చంపినాక మరి మోక్షం అడగగా, సరే నీకు వాహనంగా ఉంటానని వినాయకునికి వాహనంగా ఎలుక, మూషికమనగా ఎలుక, ఆ రాక్షసుడు వినాయకునికి వాహనంగా ఉంటాడు. ఇదే వినాయకుని జీవిత చరిత్ర. వినాయకుడు పుట్టడానికి కారణం ముఖ్యం ఆ మూషిక రాక్షసుని సంహరించడానికే వినాయకుని అవతారం కావాల్సి వస్తుంది.